హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డైలీ కరెంట్ అఫైర్స్లో 26th and 27th news పేపర్లో ఉన్న కరెంట్ అఫైర్స్ ఇక్కడ రాయడం జరిగింది. అలాగే నా కరెంట్ అఫైర్స్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. MA Bhagavad Gita కోర్సును ఇగ్నో ప్రారంభించింది. భారత సెరమ్స్ అండ్ వ్యాక్సిన్స్ BSVని కొనుగోలు చేయనున్న సంస్థ మ్యాన్కైండ్ ఫార్మా. ఈ వ్యర్థాల ఉత్పత్తిలో ఏపీ 12వ స్థానంలో ఉంది. ఏపీ డిప్యూటీ సీఎం ప్రకటన. గనులు ఖనిజాలపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలదే, సుప్రీంకోర్టు. రాష్ట్రపతి భవన్లో పలు వేదికల పేర్లు ఇలా మార్చారు. దర్బార్ హాల్ గణతంత్ర మండపం, అశోక హాల్ అశోక మండపం, మొఘల్ గార్డెన్ అమృత్ ఉద్యాన్ గతంలోనే మార్చారు. ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం ప్రపంచంలో 1% ధనవంతుల చేతుల్లో అంటే 42 లక్షల కోట్ల రూపాయలు. Open for the planet clean a thon పరిశుభ్రత డ్రైవ్కు సంబంధించి యాక్సిస్ బ్యాంకు కార్యక్రమం. ఇది ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం పొందింది. ఆపరేషన్ సర్ప వినాశ్ 2.0 జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు ఇటీవల భారత సైన్యం రూపొందించిన ఆపరేషన్. ఢిల్లీలోని ప్రెసిడెంట్స్ ఎస్టేట్స్ కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులకు బోధన చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రష్యాలో జరుగుతున్న బ్రిక్స్ దేశాల యూత్ మినిస్టర్స్ సదస్సులో షేక్ ఆయేషా, ఈమె విశాఖవాసి. తిరుపతి ఎయిర్పోర్ట్ పేరును శ్రీ వెంకటేశ్వర ఎయిర్పోర్టుగా మార్చాలని కేంద్రానికి ప్రతిపాదన పంపిన ఏపీ ప్రభుత్వం. జల్ జీవన్ మిషన్ క్రింద ఏపీలో 73.46% ఇళ్లకు కుళాయిలు ఏర్పాటు చేశామని కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ప్రకటన. మరికొన్ని కరెంట్ అఫైర్స్ నెక్స్ట్ పేజ్లో ఉన్నాయి. రాష్ట్రంలో మడ అడవులు 405 చదరపు కిలోమీటర్లు ఉన్నట్టు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలియజేశారు. Mangrove initiative for shore line habitats and tangible incomes MISTI ద్వారా 5 ఏళ్లలో 700 హెక్టార్లలో మడ అడవుల విస్తీర్ణం పెంచడం లక్ష్యం. పాఠశాలల్లో ప్రహరీ క్లబ్బులు డ్రగ్స్ వినియోగం అరికట్టుట కోసం. విమానాశ్రయాల పేర్లు మార్పు కోసం కేంద్రానికి ఏపీ ప్రతిపాదన. తిరుపతి విమానాశ్రయం, శ్రీ వెంకటేశ్వర ఎయిర్పోర్ట్, ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ కర్నూలు.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్టుగా, విజయవాడ ఎయిర్పోర్టు నందమూరి తారక రామారావు ఎయిర్పోర్టుగా మార్చాలని ప్రతిపాదనలు ఏపీ ప్రభుత్వం కేంద్రానికి పంపించింది. గూగుల్కు పోటీగా వస్తున్న search engine search GPT open AI సంస్థ. ఆంధ్రప్రదేశ్కు 6 national emergency life support skill సెంటర్లు మంజూరు చేసిన కేంద్రం. శ్రీ వెంకటేశ్వర, ఆంధ్ర, గుంటూరు, రంగరాయ, సిద్ధార్థ, ఎయిమ్స్ మెడికల్ కాలేజీలకు. అరవింద్ ఘోష్ హిందీ ఔర్ వికసిత్ భారత్ పేరున 2 రోజుల సదస్సు ఢిల్లీలో జరిగింది. ముఖ్య అతిథిగా ముగింపు సభలో మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు పాల్గొన్నారు. 2024 జూన్ 12 నాటికి ప్రభుత్వం అప్పు 4,38,38,278 కోట్లు. ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం ఢిల్లీలో జరిగింది. ఏపీ ప్రభుత్వం మహాశక్తి పథకం. ఇది 18 సంవత్సరాలు దాటిన మహిళలకు ఆర్థిక సాయం అందజేయడానికి ఉద్దేశించిన పథకం మహాశక్తి పథకం. ఏపీ ముఖ్యమంత్రిని కలిసి అమరావతి అభివృద్ధికి సహకారం అందిస్తామన్న New Development Bank NDB director general DJ Pandian. Google Alphabet CEO Sundar పిచాయ్కు IIT Kharagpur doctorate ప్రదానం చేసింది. చెన్నై మైసూర్ మధ్య 463 కిలోమీటర్ల మేర హై స్పీడ్ రైలు. ఇది చిత్తూరు మీదుగా వెళ్తుంది. రైలు వేగం 350 కిలోమీటర్లు. ఏపీలో ఈ రైలు ప్రయాణ మార్గం 83 కిలోమీటర్లు. 2023-24 మత్స్య సంపద ఎగుమతుల్లో దేశంలో ఏపీ నెంబర్ 1గా నిలిచింది. Thank you very much.